కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
నాయనా సిద్ధ, సూచితివా నీ తల్లిదండ్రుల పుత్ర వాత్సల్యము?
గురుదేవా, స్వామి
తల్లి దిగులంద తండ్రి వ్యధాగ్ని మృగ్గా తినుటకు అన్నంబు లేక వేళకు చారెడు గంజి లేక దేశ దేశములు తిరుగు మా వంటి సన్యాసి బ్రతుకు
గురుదేవా,
వద్దురా బాబు, వినుము నా వాక్యములు. చిన్నతనపు ఆటలని చిత్తమునందు తలంచినాడవు. ఆ
సారహీనము గురుదేవా, ఘోర సంసారవారధి మునుగజాలకయ్యగదా పుణ్యమూర్తి వనుచు నిమ్మాశ్రయించితి ఆశ్రయించిన ఈ దీనుని గురుదేవ, ఆశ్రయించిన ఈ దీనుని ఆలలగుల్ తరిమి వేసటి నిర్దయ తగునే మీకు. దేవా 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 స్వామి
సకల జనంబులు నాయనా సిద్ధ, సకల జనంబులు చనువుగా నీ తల్లిదండ్రులు పిన్నలు పెద్దలు ప్రియులును అందరూ వినజెప్ప ఎందుకీ రీతి చేసినాడవు వెర్రిగాను.
గురుదేవ, మీ పాదసేవ కొరకు స్వామి.
పరవస్తుతులది తెలియ బ్రహ్మాది సురులకు తరము నీకు తరమే తెలియ.
మీ ఆజ్ఞ అయినదో అది ఎంత పని గురుదేవా?
ఈ వెర్రి నీకేలా ఇలా ధార సుత వాంచగల్గి వర్తించుటే ఘనమురోరి.
గురుదేవా,
ఎంత మాత్రము కూడదు ఇకను బోధ
స్వామి.
సాధన మేలరా ఇంటికి తగ్గగాను. దారి చూచుకు వెళ్ళరా తగవు మాని. ఇట్టి అపవాద మేలరా ఇలను మాకు. ఆ ఆ ఆ
శ్రీమదఖండ మండిత సచరాచర బ్రహ్మాండ భాండోధరా సహస్ర కిరణాభరణ మార్తాండ మండలార్చిత చరణ రాజీవయుగళం బ్రహ్మ విష్ణు శివక్య ప్రభాభాసమాన అనంతకోటి ప్రతాప ప్రదీపం శ్రీమన్మహామండితోద్దండిత కనకమణి గజిత గోపుర ప్రాకారాంత సౌధాంత నిశాంత కంది మల్లయ్య పుర విహార పరమహంసాయమాన ప్రవేశిత విశ్వంబర విశ్వేశ్వర విశ్వకర్మ వంశవ్వయ పారావార రాగా సుధాకర కడియాల మల్లయాచార్య తనూభవ వీపూర ఆచార్య వర్య వందిత చరణ పాదాంభోజ యుగళీ పాహి మా పాహి మా పాహి మా.
నమ శివాయ. హరి ఓం నమ శివాయ. హరి ఓం నమ శివాయ. నాయనా సిద్ధ, రమ్ము నాయనా. వద్దు వద్దు బుద్ధి విలము హక్కు తెలియదెవరి తరము. వద్దు వద్దు బుద్ధి విలము హక్కు తెలియదెవరి తరము. కుశలు కావు పొత్తులు కావు, పొత్తులు కావు, పొత్తులు కావు, సూక్ష్మ రూపమై సూటిగా విరియ వద్దు వద్దు బుద్ధి వినబోయి.
వదలి పెట్టను వీదు పోద వనజములో ముదము వీర, వదలి పెట్టను వీదు పోద వనజములో ముదము వీర, చెదలు గోల్పు అగ్ని నీరు, చెదడు గోల్పు అగ్ని నీరు, జగతి కాధారం వై వెలుగా వదలి పెట్ట నీదు పాదములు.
గగన సదృశమైన ఆత్మ గనగనెవరి తరము కాదు, గగన సదృశమైన ఆత్మ గనగనెవరి తరము కాదు. ముగ్గురు మూర్తుల కలదిగాక, ముగ్గురు మూర్తుల కలదిగాక మూల విరాట్ గద గదమనుచు వద్దు వద్దు బుద్ధి.
ముగ్గురు మూర్తుల కలవి గాని మూలమేదో గురుని సూత్రం, ముగ్గురు మూర్తుల కలవి గాని మూలమేదో గురుని సూత్రం, జాడ తెల్పగ జాడ తెల్పగ ఎన్ని చెప్పిన సర్వసాక్షిని తనవు కానగ వదలి పెట్ట నీదు పాదములు.
అందరాని మానో పండు అందితే ఫలముందాలేవు, అందరాని మానో పండు అందితే ఫలముందాలేవు. ముందర యోచన తెలియక నీవు, ముందర యోచన తెలియక నీవు మూల విరాట్ స్వరూపమది అదను వద్దు వద్దు బుద్ధి వినబోయి.
అందు ఎందారాని ఎట్టి అందు ఎందను కాను బిందు, అందు ఎందారాని ఎట్టి అందు ఎందను కాను బిందు, సందుల గొల్లిన లోపల వెలుగు, సందుల గొల్లిన లోపల వెలుగు, సర్వసాక్షిని తనవు కానగ వదలి పెట్ట నీదు పాదములు.
ఆడదియు మగవాడునుగాక తోడుకోడి ఉండాదాము, ఆడదియు మగవాడునుగాక తోడుకోడి ఉండాదాము. ఆడదీడది అనుచూచే, ఆడదీడది అనుచూచే ఆత్మలో పరమాత్మయున్నది వద్దు వద్దు బుద్ధి వినబోయి.
ఆత్మనాత్మ భావమేదో అంతటా తానైనా వేదో, ఆత్మనాత్మ భావమేదో అంతటా తానైనా వేదో, ఆత్మగాక తాను బ్రత్క, ఆత్మగాక తాను బ్రత్క, ఆత్మము మూలమును తెలుప వదలి పెట్ట నీదు పాదములు.
ఓయి బాలక, ఆ యొక్క పరశివయోగము బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి అలవి కాకపోయిను.
గురుదేవ్.
అటువంటి పరశివయోగము నీకు చిక్కనేరదు, దక్కనేరదు. కనుక ఇంటికి వెళ్ళుము నాయన.
కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
మా నాటక రంగంలో చాలా గొప్ప వాళ్ళున్నారు. కానీ మీరందరూ సినిమా ప్రపంచంలో పడి మా నాటకాన్ని కనుమరుగయ్యేలా చేశారు. అయినా సినిమా పుట్టిందే మా నాటకం నుంచి, సినిమా నటులు వచ్చిందే మా నాటక రంగం నుంచి. దానిని మర్చిపోతే ఎలా సార్? ఇప్పటికైనా మా నాటక రంగాన్ని గుర్తించండి, ఆదరించండి, మా నాటకాన్ని బ్రతికించండి.